ఏపీలో ఇకపై ప్రతి ఏటా జూన్ ఇరవైన రెవెన్యూ దినోత్సవం జరుపుతారు. సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను కుటుంబరావుని. స్వాతంత్రం రాకముందు పదిహేడు వందల ఎనభై ఆరు జూన్ ఇరవైన రెవెన్యూ బోర్డు ఏర్పాటు రెండు వందల ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత ఏపీలో రెవెన్యూ డే ఏర్పాటు నోటిఫికేషన్ జారీ చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రతి ఏటా జూన్ ఇరవైన రెవెన్యూ దినోత్సవాన్ని నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. ఆ రోజున మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు రెవెన్యూ పరిధిలో ఉత్సవాలు నిర్వహించాలని వెల్లడించింది. ఈ సందర్భంగా రెవెన్యూ శాఖ ప్రజలకు అందిస్తున్న సేవలు, భూ వ్యవహారాలు, వివిధ ప్రయోజనాల కోసం అందించే ధృవీకరణ పత్రాలు, నీటి పన్నుతో సహా పలు అంశాలపై అవగాహన కల్పించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. పదవీ విరమణ చేసిన రెవెన్యూ ఉద్యోగులను సన్మానించుకోవాలని సూచించింది. ఈ మేరకు అధికారిక నోటిఫికేషన్ జీవో ఎంఎస్ నెంబర్ ఎనభై ఒకటి విడుదల చేసింది. దేశానికి స్వాతంత్రం రాకముందు ఈస్ట్ ఇండియా పాలకులు పదిహేడు వందల ఎనభై ఆరు జూన్ ఇరవైన రెవెన్యూ బోర్డు ఏర్పాటు చేశారు. ఆ బోర్డు ఏర్పాటైంది జూన్ ఇరవయో తేదీన. ఇప్పుడు రెండు వందల ముప్పై ఎనిమిది ఏళ్ల తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెవెన్యూ డే ప్రకటించడం విశేషం. రెవెన్యూ సేవకులు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి, రెవెన్యూ సేవలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి అనే అంశంపై ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఏర్పాటు చేశారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మరి కొంతమందికి రికమెండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా లైక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.